Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా చాలా కీలక మలుపు తిరగబోతుందా? ఒకవైపు ధీరజ్ ప్రాబ్లంలో పడుతుండగా మరొక వైపు మరి ప్రేమకి కష్టం రాబోతుందా? ప్రేమ కష్టాన్ని దాటించడానికి మరి ధీరజ్ ప్రేమ మీద చెం చేసుకున్నాడా? మరి ఆ తరువాత ఏం జరిగింది? అప్పుడే వచ్చిన విశ్వ మరి ప్రేమ ధీరజ్ మధ్య ఏం జరిగింది? ధీరజ్ ధీరజ్ని ప్రేమ సపోర్ట్ చేసిందా? మరి చెయ్యాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ప్రేమ బాధని ధీరజ్ అర్థం చేసుకుని తనని ప్రాబ్లం నుంచి బయటపడేయాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంట్లో రామరాజు అప్పుడే రైస్ మిల్ నుంచి మొత్తం అకౌంట్ అన్నీ చూసుకుని ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇంటి దగ్గర చూసుకోవచ్చని చెప్పి అకౌంట్ బుక్స్ తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇంట్లో వేదవతి, ఏమండి ఏంటండి పుస్తకాలు ఇంటికి తీసుకొచ్చారేంటండి అనగానే, ఏమైంది బుజ్జమ్మ? రైస్ మిల్లో చీకటి పడి ఎక్కువ సమయం అయిపోతుంది, కొంచెం తలనొప్పిగా ఉందని ఇంటి దగ్గరే రాసుకోవచ్చని లెక్కలు తీసుకొచ్చాను, నీకేమైనా సమస్య అని చెప్పి అంటారు. అది కాదండి, రైస్ మిల్లో పనులు రైస్ మిల్లోనే జరగాలి, ఇంటి దగ్గర పని ఇంట్లో జరగాలి. ఇలా మీరు ఇంటికి కూడా తెచ్చుకుంటే మరి మీతో మేము మాట్లాడాలనుకుంటాము ఏదో ఒకటి, అలాంటప్పుడు ఈ అకౌంట్స్ ఏంటండి అని చెప్పి అంటుంది. ఏం పర్లేదులే బుజ్జమ్మ, ఎన్ని కాదు కొన్ని లెక్కలే, అదిగో అమూల్యతో కొన్ని రాయిస్తాను అని చెప్పి, అమ్మ అమూల్య రా అని చెప్పి అనగానే ఏంటి నాన్నగారు అని చెప్పి వచ్చి కూర్చుంటుంది. ఇంకా పక్కనే తిరుపతి కూడా చేతిలో డ్రమ్ బిందెలో చేయి పెట్టుకుని కూర్చుంటాడు. ఏంటి బావా మరీ రాను రాను నీ పిచ్చి పీక్ చేరిపోతుంది. ఏయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నాకు పిచ్చేంటి అనగానే, పిచ్చి కాకపోతే ఏంటి బావా, లేకపోతే ఇంటి దగ్గర లెక్కలు రాపించడం ఏంటి అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా వాడికి ఏముంది కానీ నువ్వు రాయమ్మా, మొత్తం ఇదిగో ఈ సైడ్ ఉన్నవంతా కూడా మన దగ్గర ఈరోజు రైస్ మిల్లో బస్తాలు తీసుకెళ్ళిన వాళ్ళ ఫోన్ నంబర్లు అని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గర నుంచి మనకు రావాల్సిన డబ్బులు ఇవన్నీ రాయి అని చెప్పి అనగానే వేదవతి, చెప్పొచ్చారులే, కూతురికే చెప్పారా, దాంది వానాకాలం చదువు అని చెప్పేసి అంటుంది. అమ్మా ఏమనుకుంటున్నావు, నేను మ్యాథ్స్లో ఫస్ట్, నన్నే శంకిస్తావా అని చెప్పేసి కోపంతో నాన్నగారు మీరు చెప్పండి అని చెప్పేసి ఇంకా లెక్కలు చె ఇంకా ఆ లిస్ట్ అంతా కూడా తీసుకుని రాసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా
ధీరజ్ అందరికీ డబ్బులు అడుగుతాడు. ఎవ్వరు కూడా పాపం లక్ష రూపాయలు డబ్బులు మాత్రం ధీరజ్కి రాకపోవడంతో చాలా బాధపడతాడు. అన్నయ్యకి మాట ఇచ్చాను, అన్నయ్య చాలా కుంగిపోతున్నాడు, వాడి కష్టమేంటో ఏం చెప్పటం లేదు, కానీ వాడికి మాత్రం లక్ష రూపాయలు మాత్రం ఇవ్వాల్సిందే, కానీ ఎవ్వరూ నాకు ఇవ్వలేదు కదా, ఎలా సహాయం చేస్తాను, దేవుడా ఈ కష్టం నుంచి అన్నయ్య ఎలా బయటపడతాడు అని చెప్పేసి ధీరజు చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా అలాగే ఎలాగైనా అన్నయ్యకి లక్ష రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలంటే ఏం చేయాలి ఏం చేయాలి తనకి ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. ఇంకా మరి చందు బాధ అయితే తెల్లవారితే సేటు వచ్చి ఇంట్లో కూర్చుంటాడు. ఇంకా అప్పుడు రామరాజు కానీ సేటు కానీ అందరూ మూకుమ్మడిగా చందు మీదే పడతారు. అప్పుడు నేను తండ్రి నా నాన్నకి మొహం చూపించుకోలేను, ఇలాంటి కష్టం ఏ కొడుక్కి రాకూడదు, ఏదైనా చేసి ఏదో రకంగా ఆ సేట్ని ఇంటికి రాకుండా ఆపాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఇంకా ధీరజ్.
ఇంకా ఇదిలా ఉండగా పాపం ఫ్రస్ట్రేషన్లో ఉన్న చందుకి ఫోన్ మీద ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. పదే పదే ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా టెన్షన్ తట్టుకోలేక ఏంటి సేటు అనగానే, ఏమైంది అన్నిసార్లు ఫోన్ చేస్తే కట్ చేస్తావు? అవునులే, డబ్బు కావాల్సి వచ్చినప్పుడు మా అవసరాలు ఉంటాయి, డబ్బు చెల్లించాలన్నప్పుడు మాత్రం ఫోన్ చేసినా పట్టించుకోకుండా ఇలా కట్ చేసేస్తూ ఉంటావు. చూడు ఇప్పుడు నేను ఎందుకు ఫోన్ చేశానో తెలుసా? రేపు పొద్దుట నువ్వు ఆ రెండు లక్షలు పట్టుకు పట్టుకుని మా షాప్ దగ్గరికి వచ్చావా వచ్చావు, లేదంటే సరాసరి రైస్ మిల్కే వెళ్ళిపోతాను, అది చెప్దామని చేశాను అని చెప్పి అనగానే, నీకు దండం పెడతాను సేటు, అలాంటి పని చేయకు, నేను నీకు ఇస్తానని డబ్బులు ఇస్తాను కదా, ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత అప్పుడు నీకే అర్థమవుతుంది అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ మనసులో ఒకటే అనుకుంటుంది, నేను ఏమైనా సరే ఇప్పుడు ధీరజ్కి నా విషయం చెప్పను,
ఎందుకంటే వాడు అనవసరంగా ఇప్పటికే నన్ను లేనిపోని బంధాన్ని వాడి మెడకి చుట్టుకున్నానని చెప్పి బాధపడుతున్నాడు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ కళ్యాణ్ సమస్య చెప్తే వాడు ఇంకా బాధపడతాడు. నా సమస్య నేనే పరిష్కరించుకోవాలి, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను అని చెప్పేసి, అయినా వాడు నన్ను ఇంతగా ఎందుకు ఫోన్ చేసి వేధిస్తున్నాడు? నేను భయపడితే వాడు భయపెడుతూనే ఉంటాడు. ఈసారి మాత్రం వాడికి ఎదురు తిరిగి మాట్లాడాలి, అప్పుడే వాడికి బుద్ధి వస్తుంది అని చెప్పేసి బలంగా అనుకుంటుంది ఇంకా ప్రేమ. అలా అనుకుని ఇంకా రాత్రి అవుతుంది కదా, బెడ్షీట్లన్నీ తీసి బయట వేసుకుని పడుకుందామని చెప్పి అనుకునే లోపల తీసి పక్కన పెడుతూ ఉండగా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ తీసి హలో అని చెప్పి అనగానే ఈ లోపల అనుకుంటుంది, చచ్చిపోయావురా, అయిపోయావురా నా చేతిలో, నేనేదైతే ఆలోచిస్తున్నానో నువ్వే ఫోన్ చేసావు, ఎరా ఏంటి చెప్పు అనగానే, ఏంటి ఏం చెప్పాలి నీకు అని చెప్పి అనగానే, ఏం చెప్పాలని ఫోన్ చేసావురా, ఏ నేనేదో తప్పు చేసినట్టు, నా తప్పులను సరిదిద్దుతున్నట్టు, అందరికీ పనిచేస్తాను, వాళ్ళకి పంపించేస్తాను, వీళ్ళకి పంపించేస్తానని చెప్పి తెగ బిల్డప్లు ఇస్తున్నావు కదరా, నేను చేసిన తప్పేంటి దాంట్లో, నువ్వెవరికి పంపించాలనుకుంటున్నావో ఎవరికి ట్యాగ్ చేయాలనుకుంటున్నావో చెయ్యి, కానీ ఇసుమంత కూడా నా జోలికి నువ్వు రాలేవు అని చెప్పేసి గట్టిగానే మాట్లాడుతుంది. ఇంకా హ హ హ హ ఎంత ధైర్యం, ఎంత ధైర్యం, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది ప్రేమ. చి నోరు మీరా సచ్చినోడా, ఏంటి నోరు ముయ్యాలా, నేను ఎక్కడున్నానో తెలుసా అని చెప్పి అడుగుతాడు. నువ్వెక్కడుంటే నాకెందుకురా, నువ్వెలా పోతే నాకెందుకు, అయినా ఏంట్రా కొత్తగా ఫోటోలతో బ్లాక్మెయిల్ చేయటం ఏంటి, ఎవరికి చెప్దామని, ఎవరిని నమ్మిద్దామని, మా ఇంటికి వచ్చేద్దామనే, మా నట్టింట్లో కాలు పెట్టేద్దామనే, నువ్వు తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా నువ్వు నన్నేమి చేయలేవురా అని చెప్పి అంటుంది. అవును, నిన్ను నీకు ఎలా బుద్ధి చెప్పాలో, ఎలా నా దారికి తీసుకురావాలో ఇప్పుడే ఇప్పుడే చెప్తాను చూడు అని చెప్పి ఫోన్ పెట్టేసి ఒక ఫోన్ సెల్ఫీ ఫోటో తీసుకుని ప్రేమకి సెండ్ చేస్తాడు. ఇంకా వెంటనే ప్రేమ మళ్ళా వీడియో చేస్తున్నాడా అని చెప్పి ఫోన్ తీసి చూసేసరికి వాడు సెల్ఫీ ఫోటో చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే వాడు ఆల్రెడీ వీళ్ళ గార్డెన్ ఏరియాలోకి వచ్చేసాడు, వీళ్ళ నట్టింట్లో ఉన్నాడు. ఇంకా వాళ్ళ మామయ్య గారితో కానీ వాళ్ళ అత్తయ్య గారితో కానీ డిస్కషన్ పెడితే మరి వ్యవహారం అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు తన లైఫ్ ఒక్క క్షణం ఏమవుతుందో ఊహించింది. ఇంకా అమ్మో వీడితో వీడు ఇంత ఘోరం చేస్తాడనుకోలేదు, వీడిని ఏదో రకంగా మీ టాపిక్ని డైవర్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి వంటింట్లో ఇంకా అప్పుడే రామరాజుకి కాఫీ కలుపుతూ ఉంటుంది. అయినా ఈయనకి వేళాపాళా లేకుండా పోతుంది. రాత్రి వేళ డిన్నర్ చేసే టైం కూడా అయిపోయింది, ఇప్పుడు కాఫీ ఏంటి? బుజ్జమ్మ బుజ్జమ్మ కాఫీ అంటారు. అందుకే ఇంటి దగ్గరికి లెక్కలు తీసుకురావద్దండి అని చెప్పేసి అంటాను. ఇప్పుడు ఆయన కోసం గబగబా ఫిల్టర్ కాఫీ తీసి వెయ్యాలి అని చెప్పేసి అనుకుని వేదవతి వస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి ప్రేమ వెంటనే మరి వీళ్ళ గార్డెన్ ఏరియాలోకి విషయం కళ్యాణ్ వచ్చేసాడన్న విషయం తెలుసుకుని వాడు నట్టింట్లోకి వస్తే మామయ్య గారితో ఏదైనా మాట్లాడతాడు, ఇంకా పూర్తి వివరాలు తెలిసిపోతాయని వాడిని ఏదో రకంగా ఇక్కడి నుంచి డైవర్ట్ చేసి పంపించాలని పరుగులు తీసుకుంటూ బయటకు వస్తుంది. రావడం రావడంతోనే వాళ్ళ అత్తయ్య చూసి, ఏ ఏంటే అలా ముచ్చెమట్లు పడుతున్నాయంటే, ఏమైందే, ఎందుకు అట్లా ఉన్నావు అని చెప్పేసి అంటుంది. అబ్బే అలాంటిదేం లేదత్తా, నాకేం చెమటలు పడుతున్నాయి, నేను బాగానే ఉన్నాను కదా చూడు అని చెప్పి చూపిస్తుంది. ఇంకా సరే ఇప్పుడే వచ్చేస్తాను అత్తయ్య అని చెప్పేసి బయటకు వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా
ఇంకా ఎన్ని రకాలుగా ఆలోచించినా డబ్బులు చేతికి రాకపోయేసరికి ధీరజ్ ఇంకా కంటికి కంటికి కనిపించేది ఒకే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. వాళ్ళ నాన్న అకౌంట్ నుంచి డబ్బులు ఎలాగైనా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకుంటాడు. దానికోసం మరి చాలా చిన్న విషయమే అయినప్పటికీ చెప్పకుండా తన తండ్రి దగ్గర డబ్బుని దొంగతనం చేయటం చాలా పెద్ద తప్పు. కానీ తన కుటుంబంలో తన అన్నయ్య జీవితం బాగుండాలని, ఎటువంటి ప్రమాదం లేకుండా ఉండాలని, అలా ఉండడం కోసమే తను ఇంత బలమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రామరాజుకు తెలిస్తే చందు పరువు పోతుంది, కొడుకు నమ్మక ద్రోహం చేశాడని ప్రాణాలే తీసుకోవచ్చు. ఎందుకంటే అంతకుముందు సింహాద్రి విషయంలో కూడా రామరాజు చాలా బాధపడ్డాడు. మరి కన్న కొడుకు కూడా తనకు చెప్పకుండా డబ్బులు ఇచ్చారు అంటే, అందుకని మరి ఇంత భయంతో వణికిపోతున్నాడు చందు. ఇంకా చందుకి సహాయం చేసే పరిస్థితిలో తండ్రి దగ్గర నుంచి మొబైల్ నుంచి ఫోన్పే చేసుకుని
లక్ష రూపాయలు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని మరి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు ధీరజ్.
ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడే చాలాసేపు ఉన్న వల్లి, మరి ధీరజ్ ఎందుకు ఇక్కడిక్కడే ఇంతసేపు మామయ్య గారు ఫోన్ తీసుకుని ఒకటే నాలుగైదు సార్లు ఏదో కెలికాడు. అయినా సరే పట్టువదని విక్రమార్కుడిలాగా చేస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత మామయ్య గారి ఫోన్ ఏది అనగానే దీని కింద పెట్టేశాడు. నేను చూశాను, అలా అని చెప్పి నేను చూశానని చెప్తే బాగుండదు కదా, అందుకే ఏం మాట్లాడకుండా ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తున్నాను ఎందుకు ఇట్లా చేశారా అని చెప్పి. ఇంకా అలా చెయ్యంగానే ధీరజ్ అమౌంట్ తీసుకుని బ్యాంక్లో పడింది కదా, మరి వాళ్ళ అన్నయ్యకి ఇవ్వడం కోసం వెంటనే ఏటీఎం సెంటర్కి వెళ్ళి డ్రా చేసి అన్నయ్యకి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి అనుకుంటాడు. కానీ అన్నయ్య, అరే ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఎలా వచ్చిందిరా అని చెప్పి అడిగితే నా దగ్గర సమాధానం లేదు. కానీ ఏదేమైనా ఈ ఈ నవరాత్రులలో ఎంతో కొంత ఇంకా ధీరజ్ బయటికి వెళ్ళిన తర్వాత వల్లి అనుకుంటుంది, ఏదో తప్పు చేశాడు ధీరజ్, నేను చూశాను, మామయ్య గారి ఫోన్ చాలాసేపు పట్టుకోవడం చూశాను, ఏంటో కంగారు కంగారుగా వెళ్ళిపోయాడు. మామయ్య గారు అడిగితే అక్కడే ఉండి ఫోన్ ఇక్కడ ఉంది నాన్న అని చెప్పలేదు. ఏం చేశాడు, ఏదో చేశాడు, అదేదో తెలుసుకోవాలా, ఎలాగైనా ధీరజ్ని ఇరికించాలా అని చెప్పేసి అనుకుంటుంది. కానీ ఇక్కడ చూసారా, సహాయం చేయడానికి వస్తే వెన్నుపోటు పొడివాలి అనుకుంటోంది వల్లి. మరి ఇలాంటి దుస్థితి ఎవరికీ రాకూడదు. అలాగే ఇంకా ప్రేమ బయటికి ఇంటి దగ్గరికి వచ్చేసాడన్న కంగారుతో మరి అరే నువ్వెక్కడున్నావురా అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే వెంటనే కళ్యాణ్ ఎక్కడున్నారో మరి చెప్పేస్తారు, నేను వచ్చింది మీ ఇంటి దగ్గరికి, మీ మామయ్యని మీ అత్తయ్యని కలుస్తాను. ఒరే నీకు దండం పెడతానురా, నీకు అసలు ఏంట్రా పెళ్ళైపోయిన ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో ఎలా ఏడిపించాలో ఆరితేరిపోయావారా, నీకు నా కన్నీళ్లు తగులుతాయి, నన్ను మోసం చేశావు, నిన్ను నేను ఏమీ ఇరికించలేదు, అయ్యో రామా అనుకున్నా, నా తప్పు నేనే క్షమించుకున్నా. అలాంటిది ఈ రోజున ఎన్నెన్ని మాటలు ఎన్నెన్ని రకాలుగా ఉన్నాయి నీ ప్రవర్తన, ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోకపోతే ఎప్పటికైనా పతనం తప్పదు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ప్రేమ కళ్యాణ్ తన దారిలో వచ్చి కలిస్తే గనక మాట్లాడాలని చెప్పి రమ్మని చెప్పి అనగానే తను రానని చెప్పి అన్న తర్వాత ఇంకా గుమ్మంలోకి వచ్చిన తర్వాత టెన్షన్ పడిపోతూ బయటకు వచ్చి పరుగులు తీస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా పరుగులు తీస్తూ ఉంటే లోపల ఒక స్తంభం చుట్టూ దాక్కున్న కళ్యాణ్ అక్కడి నుంచి వీడియో తీసి ఇద్దరు వీడియో తీసి పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. చూసావా ఎంత ఈజీనో, ఒకప్పుడు ఇవన్నీ చాలా కష్టంగా ఉండేవి, ఇప్పుడు ఇవన్నీ చేశాను. అందుకే ప్రేమ ఇంకా పరిగెత్తుకుంటూ తన ఫోటో ఏవో కొన్ని కళ్యాణ్ దగ్గర ఉన్నాయని చెప్పి తెలిసిపోయి పరిగెత్తుకుంటూ తనని కలిసి ఏదో రకంగా తనని కలెక్ట్ చేసుకుందామని చెప్పి ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే దీన్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి కళ్యాణ్ అక్కడి నుంచి చూస్తూ మొబైల్లో ఉంటాడు. ఇంకా అప్పుడు టైము కరెక్ట్గా పదకొండున్నర అవుతుంది. ఆ సమయంలోనే ధీరజు ఏటీఎంకి వెళ్ళి అమౌంట్ డ్రా చేసి అన్నయ్యకి ఇచ్చేయాలి. అన్నయ్యకి చాలా కష్టం అవుతుంది. ఏరా ఈ డబ్బులు ఎక్కడివిరా, ఎలా కొట్టేశావురా అని చెప్పి అడిగితే ఎక్కడివిరా అని అంటే ఏం చెప్పాలి అని చెప్పి పదే పదే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా ఆలోచించుకుని ఏదో ఒకటి చెప్పొచ్చులే, అన్నయ్యకి చెప్పడంలో ఏముంది, వాడికి సహాయపడాలి కానీ లేకపోతే చిన్ననాటి నుండి మేము ముగ్గురం కలిసి పెరిగిన బంధానికే ఒక అర్థం పర్థం ఉండదు. అన్నయ్య అన్నయ్యలు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. నాకున్నా లేకపోయినా సరే, నన్ను నేను తాకట్టు పెట్టుకున్నైనా సరే వాళ్ళని మాత్రం నేను బాధలకి దొరక వాళ్ళకి బాధలు పడ్డానికి ఇష్టం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఓ పక్కన తప్పు చేశానే, నాన్నకి తెలియకుండా నాన్న అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకోవడం అంటే అది చాలా ఘోరమే, కానీ అన్నయ్య కోసం చేయడం తప్పలేదు అనుకుంటూ అమౌంట్ డ్రా చేసుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అర్ధరాత్రి పదకొండున్నర అంటే అర్ధరాత్రి కిందనే కదా ప్రేమ అలా బయటకు రావడం వల్లి చూస్తుంది. వల్లి చూసి ఇదేంటి చల్లగాలికి వెళ్తానని చెప్పి ఇంతసేపు రాకుండా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అటు ఇటు తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అయినా సరే ప్రేమ కనిపించదు. ఇంకా ప్రేమ పరుగులు తీసుకుంటూ ఆయాసపడుతూ ఓ పక్కన కూర్చుంటుంది. ఇంకా ధీరజ్ అమౌంట్ని డ్రా చేసుకుని బయటికి వస్తాడు. చుట్టూతా కూడా చీకటిగా ఉంటుంది. ఇంకా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాలని చెప్పి వస్తూ ఉంటే స్పీడ్గా పరిగెత్తుకుంటూ ధీరజ్ వచ్చి డాష్ ఇస్తుంది ఇంకా ప్రేమ. ఏయ్ ప్రేమ, నువ్వేంటి ఇక్కడ? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? కరెక్ట్గా పదిన్నర అవుతుంది. ఈ సమయంలో ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అనగానే ఇంకా ప్రేమ, అయ్య బాబోయ్, ఇప్పుడు కనుక ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? వీడి నుంచి ఎలాగోలా దాటవేయాలి. ఏ ఏంట్రా నేను ఎక్కడికి వస్తే నీకెందుకు అని చెప్పి అంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
రాత్రి పదకొండున్నర వేళప్పుడు ఎవరు రోడ్డు మీద లేనప్పుడు నీకేం అవసరం, నువ్వెందుకు వచ్చావు, అది కూడా పరుగులు తీసుకుంటూ? ఏ సమస్యలో ఉన్నావో, ఏదో పెద్ద సమస్యలో ఉన్నావని అనిపిస్తుంది. చెప్పు ప్రేమ, చెప్పు, ఏమైంది నీకు, ఎందుకు ఇలా వచ్చావు అని చెప్పేసి నిలదీస్తాడు. ఇంకా తను తను కవర్ చేసుకునే దాంట్లో ప్రేమ, ఎళ్ళు ధీరజ్, నేను ఎందుకు చెప్పాలి నీకు అని, నువ్వు నాకేమవుతావని చెప్పాలి, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేసేయ్, లే అడ్డం తప్పుకో అని చెప్పేసి చెయ్యి విడిపించుకుంటూ ఉంటుంది. ఏంటి నీకు ఇంత చెప్తున్నా ఇంత అడుగుతున్నా అర్థం కావటం లేదా, ఎక్కడికి వెళ్ళావో చెప్పు అని చెప్పేసి అడుగుతాడు. అయినా కూడా మళ్ళా మొదటికే అలాగే సమాధానం చెప్తుంది. ఇంకా కోపం బాగా కట్టలు తెంచుకుపోతుంది ధీరజ్కి. చూడు ప్రేమ, ఆఖరిసారిగా అడుగుతున్నాను, అయినా పద ఇంటికి వెళ్దాం. ఇటెందుకు వెళ్తున్నావు, రోడ్డు మీద నీకేం పని అని చెప్తున్నా నువ్వు చెప్పటం లేదు, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి చేపట్టుకుని లాక్కుని వస్తూ ఉంటాడు. నా చెయ్యి వదులు ధీరజ్, వదులుతావా లేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఎన్ని ఎంత ఎన్ని జన్మలెత్తినా నువ్వు ఇలా రోడ్డు మీద వచ్చి పరుగులు పెడుతూ ఉంటే ఏ భర్త కూడా చూస్తూ అయ్యో నా భార్య ఏంటి ఇలా పరిగెడుతుందని చెప్పేసి అనుకోరు. కాబట్టి మర్యాదగా చెప్తున్నాను, నా మాట పట్టుకుని లోపలికి నడు. ఇప్పుడు కనుక మామయ్య అత్తయ్య చూస్తే నీ బ్రతుకు ఎలా ఉండేదో తెలుసా, అసలు ఏమనుకుంటున్నావు ప్రేమ నువ్వు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు కూతురుతో లెక్కలు రాపించుకుంటూ మరి ఒకటే మనసులో బాధ తొలిచేస్తూ ఉంటుంది. కొడుకెందుకు ఇక్కడికి వచ్చాడు, అసలు వాడెప్పుడు నా దగ్గరికి రాడు, అలాంటిది వచ్చి ఇక్కడ చాలాసేపు కూర్చున్నాడు, వాడు ఏదో సమస్యలో ఉన్నట్టు అనిపిస్తుంది, నీకేమన్నా చెప్పాడా బుజ్జమ్మ అని చెప్పేసి బుజ్జమ్మని అడుగుతాడు. ఉలిక్కి పడుతుంది బుజ్జమ్మ, ఏంటండి అనని. అదే నీ చిన్న కొడుకు ముఖంలో ఏదో అపరాధ భావం కనిపిస్తూ ఉంది, వాడిని నేను తదేకంగా చూశాను, ఒక బెరుకుగా భయంతో అటు ఇటు తిరుగుతున్నాడు, నీకేమైనా చెప్పాడా అనగానే ఇది మరీ బాగుందండి, నాతో ఎందుకు చెప్తాడు అని చెప్పేసి అనగానే, ఏ ఏంటి విచిత్రం, ఎందుకు బాగోపోవడం ఏంటి, ఎంత పెద్ద కొడుకైనా తల్లి ముందు చిన్నవాడే, అలాగా నీకు చెప్పే ఉంటాడేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. చచ్చా వాడు బాగానే ఉన్నాడులేండి, వాడేం నాకు చెప్పలేదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా రోడ్డు మీద గొడవ పడుతూ ఇంటికి పద అంటే వెళ్ళనని అంటూ ఉంటే ఇంకా రా ధీరజు చెయ్యి బాగా చాచి చెంప పగలగొడతాడు. ధీరజ్ అని చెప్పేసి ఇలా చూస్తూ ఉంటుంది ప్రేమ.
తప్పదు. ధీరజ్కి కొట్టాలని, ప్రేమని బాధ పెట్టాలని మాత్రం కాదు, కానీ తనను తను సేవ్ చేయడానికి మొదటిసారి చెయ్యెత్తి కొట్టాల్సి వస్తుంది. అదే సమయంలో అటుగా విశ్వ వచ్చి చూస్తాడు. చెల్లిని కొట్టడం చూసి గుండె కరిగిపోతుంది. ఒక్కసారిగా ఒరేయ్ ఏంట్రా నేను మా చెల్లినే కొడతావా? అల్లారు ముద్దుగా పెంచుకుని తనకి అరిచేయి దెబ్బేంటో తెలియని నా చెల్లిని చెంప మీద కొడతావా? నీకెన్ని గుండెలరా అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు. చూడు విశ్వ, నువ్వు పద్దాక మా విషయంలో జోక్యం చేసుకోవద్దు. నిన్న కూడా మీ చెల్లిని నేను మోసం చేసి తనకి మాయ మాటలు చెప్పి వలలో వేసుకుని పెళ్లి చేసుకున్నాను అంటున్నావు. ఇప్పుడేమో మీ చెల్లెల కోసం నేను దొంగని అన్నీ కూడా మారాల్సి వస్తుంది. అయినా ఏమనుకుంటున్నావు? నా భార్యను నేను కొట్టుకుంటాను, తిట్టుకుంటాను, నీకేం పని అని చెప్పానంగానే, అవునరా బాగుంది, నీ చెల్లి నా చెల్లెలు నీ భార్య, ఇప్పుడు నువ్వు కొట్టినా తిట్టినా నీ ముందు నేనేమి అనకూడదు, చేతులు కట్టుకుని కూర్చోవాలి అంతే కదా అనగానే, అంతే, నీకు ఆ హక్కు లేదు, కోల్పోయారు అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడేసరికి ఇంకా ఇది ఇలా ఉండగా విశ్వ ధీరజ్ని కొట్టాలని ప్రయత్నిస్తాడు. అక్కడే ఉన్న ప్రేమ, ఒరే అన్నయ్య అసలు నువ్వెవడోరా మా ఇద్దరి మధ్యలోకి వచ్చి ధీరజ్ కాలర్ పట్టుకున్నావేంటి, వదులు అనంగానే ఒక్కసారిగా ధీరజ్ షాక్ అవుతాడు. దీనికి పిచ్చి పట్టిందా? దీని చెంప పగలగొట్టింది నేను, వాళ్ళ అన్నయ్య దీనికి తోడుగా వచ్చి అలా జరగదులే అని చెప్పి ధైర్యం చెప్పాడు. అయినా సరే ఇంకా మరి తనకెందుకని ఒక్కసారిగా చూడు విశ్వ, నువ్వు మా ఆయన్ని కాలర్ వదులుతావా లేదా అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడేసరికి వదిలేక తప్పదు విశ్వాకి. వెంటనే ధీరజ్కి అసలు ప్రేమకేమైంది, ప్రేమ కోసమే కదా నేను ఇంతగా అనుకుంటున్నాను, అలాంటి ప్రేమ తనని కొట్టినా కూడా తను నన్ను సపోర్ట్ చేస్తుంది అంటే తన మనసులో నాకు ఎలాంటి స్థానాన్ని ఇచ్చింది, ఆ స్థానాన్ని నేనేమనుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అదే సమయంలో విశ్వ కోపంతో రగిలిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ మాత్రం ప్రేమని మాత్రం చేయి పట్టుకుని వదలడు. ఈ చెయ్యి ఎప్పటికీ వదిలేదే లేదు అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ ఉంటాడు. ఇంకా ధీరజ్ ఆ డబ్బులు తీసుకుని ప్రేమని లాక్కుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో తన దగ్గర ఉన్న డబ్బుని ఎలాగైనా సరే అన్నయ్యకి ఇచ్చేసి ఎలాగోలాగా ఈ గండాన్ని గట్టెక్కించాలి అని చెప్పి అనుకుని వెంటనే చందుకి ఫోన్ చేస్తాడు. చందు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే, అరే అన్నయ్య రేపు నువ్వు డబ్బులు ఇవ్వాలన్నావు కదా, డబ్బులు నీకు కుదిరాయవరా, వచ్చాయా అనగానే, వచ్చాయి కానీ డబ్బు రూపంలో రాలేదురా, నీకు ఎలాగైనా సరే బ్యాంకు ద్వారానే నువ్వు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు ఇచ్చేరా అని చెప్పి అంటే సరేలేరా అని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి అక్కడ కూర్చుని ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వెళ్ళిన వల్లి ఇంతవరకు రాలేదని చెప్పి. అప్పుడే నర్మద బయటకొచ్చి, ఏ బల్లి ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అనగానే మాటలు కరెక్ట్గా రాని, ఏంటి బల్లి, అదే ఆ వ నీ ప్రేమ ఇప్పటికీ గంట సేపు అయింది, బయట చల్లగాలి పీల్చుకుంటానని చెప్పి వెళ్ళిపోయింది. ఇంట్లో మామయ్య గారు అత్తయ్య గారు చాలా టెన్షన్ పడుతున్నారు. ఏదేమైనా చెప్పకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటుంది. ఇది ఇలా ఉండగా డబ్బు తీసుకుని చందు దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని చెప్పి ధీరజు లక్ష రూపాయలు చేతిలో పెడతాడు. అప్పటి వరకు గుండెల మీద కుంపటిగా ఉన్న బాధంతా పటాపంచలైపోతుంది. డబ్బులు రాగానే అమ్మయ్య ఏదో రకంగా కట్టేవాళ్ళకి కట్టేసి ఎంతో కొంత దాచుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉండగా చందు ధీరజ్ని పట్టుకుని, అరే నీకు లక్ష రూపాయలు ఎక్కడివిరా, ఎలా తీసుకొచ్చావురా చెప్పరా అనగానే, చూడు అవన్నీ నీకు చెప్పొద్దు, నీకు డబ్బులు అవసరమన్నా తీసుకొచ్చాను, ఈ డబ్బుని కట్టేసి మంచి మంచి వెనక్కి వచ్చేసేయ్ అని చెప్పేసి అనగానే ఇంకా ధీరజు అన్నయ్యకి డబ్బులు ఇచ్చానని సంతోషంలో ఉండిపోతాడు. కానీ చందు మాత్రం వీడేదో వంకర టింకర పనిచేశాడేమో, అందుకే ఈ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడేమో, వీడేం చేశాడు, ఎలా తీసుకొచ్చాడని తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మరి వల్లి వల్లి నర్మద దగ్గర ప్రేమ కోసం బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటుంది. అయినా ఆడపిల్లగా అణిగి మణిగి ఉండాలి కానీ ఇలా ఎప్పుడు పడితే అప్పుడు బయటకు వెళ్ళినట్టు, ఎప్పుడు పడితే అప్పుడు లోపలికి వస్తున్నట్టు, ఇదేదైనా అనాథాశ్రమం కాదు కదా లోపలికి రానివ్వడానికి. అలాంటిది బాగా అలవాటైపోయింది ప్రేమకి ఇంకా నర్మదకి. ఇద్దరు ఒకటే కదా, వీళ్ళు ఇంతవరకు మంచివాళ్ళు అనుకున్నాను, కానీ వీళ్ళు వేసే వేషాలు చూస్తూ ఉంటే దిమ్మ తిరిగిపోతుంది నాకే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది.